ఈ సాల్ నేను పడతా, ఆ సాల్ నువ్వు పట్టు శివ.
సరే. బొడిగలన్నీ నా సాలనే ఉండయే, దీని తెలివి తగిలేగా. మా చిన్న సాలేమో ఇది పట్టి, బొడిగల సాలేమో నాకు ఇచ్చింది, తక్కువది కాదు. దీని సంచి ఏమో నింతది, నా సంచి ఎప్పుడు నిండా. బొచ్చలు మొత్తం పీకి దీని సాలకేసా, ఇది ఎట్లా సంచి నింపుకుంటుందో నేను చూస్తా. దీని సాలకేస్తా, ఇప్పుడు ముందుకు డబ్బులు సంచి నింపుకొని నేను పోతా.
ఏంది పందులన్నీ నా సాలం గురికొచ్చినట్టున్నాయి. ఓయమ్మో, ఏంది పత్తి, ఎక్కడిది పత్తి దేవుడా. పత్తి అంతా కింద పడుతుంది. బొచ్చలు ఎక్కడి నుంచి వచ్చినాయి అబ్బా? బొచ్చలు మొత్తం నా సాలనే పడ్డాయి. ఈ బొడిగలు మొత్తం దీని పనా, దీని సంగతి. బొడిగలు మొత్తం నాకేసి ఇది సంచి నింపుకొని ఇంటికి పోదాం అనుకున్నా. అది చెప్తా, దీని బుగ్గలు బుగ్గలు మొత్తం వేసుకొని సంచి నింపుకొని దీనికంటే ముందు నేనే ఇంటికి పోతా. మొత్తం దింపుకొని నా సంచి నింపుకుంటా తొందర తొందరగా. నాకే బొడియలు చాలు, దీని సంగతి.
మొత్తం నువ్వే తీసుకుంటే నా సంచి ఎప్పుడు నిండాలే, మొత్తం నువ్వే తీసుకుంటే.
బొడియలేసిందే కాక వచ్చి నా తుప్పలే పడతావే. పెదరాయుడమ్మ దగ్గర కోంపా, ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో తెలుసుకుందాం పోంపా.
దా పోందా దా.
పెద్దరాయుడమ్మ పెద్దరాయుడమ్మ, ఇది నా చాలా మొత్తం బొచ్చలు వేసింది కాక వచ్చి నా తుప్పలు పట్టింది.
ఇది మొత్తం బాగాలేని సాలు పట్టింది, మొత్తం బుగ్గలు ఏరుకున్నది, చాలా మొత్తం బుగ్గలు ఏరుకున్నది. నన్ను నా బుగ్గలు ఏరుకున్నది పెద్దరాయుడమ్మా.
నన్నే కోతిమకందంటావే నల్లమకందానా
రావే.
అమ్మ, అది నిన్నే కుడతాది. దానికి ఎంత ధైర్యం. ఇవాళ నువ్వు తీర్పు ఏదో ఒకటి తేల్చాలి, దాని న్యాయమో నాది న్యాయమో తేల్చాలి నువ్వు.
మీ లొల్లేంది, మీ కథ ఏంది, మీ వ్యవహారం ఏంది? నువ్వు ఆమె సార్ల బొడియలు వేసినందుకు నీకు 500 జరిమానా చూడు.
ఎవరికి ఇవ్వాలి?
నాకే.
నువ్వు దాని సార్ల బుగ్గలు ఏరుకున్నందుకు నీకు 500 జరిమానా.
ఎవరికి ఇవ్వాలి?
నాకే.
అంటే దాని బుగ్గలు ఎరుకున్నందుకు 500 నీకు ఇవ్వాలా?
ఆ.
నా
దాని దాంట్లో వేసినందుకు నేను 500 ఇవ్వాలనా?
ఎవరి సాలు వాళ్ళే తీసుకుంటాం, ఏం అవసరం లేదమ్మా. పెద్ద మనిషి విని నువ్వే 500 అడుగుతున్నావా? మేమేం ఇయ్యం నీకు.
దా పోందా.
అయ్యో, తీర్పు చెప్పి 1000 రూపాయలు సంపాదిద్దామంటే ఇవి అంతకా రూపాయి కూడా ఇయ్యకపాయగా. శివ, ఇంత పత్తి ఏ సంచి నిండలేదు.
తొక్కనే వేసా కానీ పత్తి అయితే వేయనమ్మా నీకు.
అయ్యో, పేరుకే పెద్దరాయుడమ్మను.